ఏంటి
ట్రైన్ రాలేదు కదా?
ఇంకా రాలేదు.
అమ్మయ్యా, ట్రైన్ మిస్ అయిందేమో అనుకున్నాను. టైమే తెలియలేదే.
వాచ్ లేకుండా టైం ఎలా తెలుస్తుంది? ఒక వాచ్ కొనుక్కోవచ్చు కదా.
నాకు వాచి అంటే అస్సలు ఇష్టం లేదు. I hate it.
అదేంటి వాచ్ అంటే నీకంత గ్రడ్జ్? మేమంతా పెట్టుకోవడం లేదు.
నాకిష్టం లేదు. అయినా కాలంతో పాటు మనం నడవాలి గాని కాలాన్ని మన చేతికి కట్టేసుకోకూడదు.
Good catch Kalyani.
ఇది రైల్వే ట్రాక్ అనుకున్నారా, ప్లే గ్రౌండ్ అనుకున్నారా? ట్రైన్ వచ్చేస్తుంది, ప్లాట్ఫామ్ మీదకి రండి బాబు.
బండి కాకెదురొచ్చింది. స్టేషన్ లో ఈ కోతి కొన్నారు. అబ్బా, ఇవాళ ఈ బండి ఎప్పుడు వదులుతారో ఏమో. వీళ్ళ గోల భరించలేకపోతున్నాం. ఏం మాస్టారు, ఓకేనా?
ఓకే ఓకే, కంట్రోల్లోనే ఉన్నారు.
ఒరే బండ శాస్త్రి, నువ్వు పాడరా.
హలో,
కామెంటరీ ప్లీజ్. మన హీరో ప్రవేశించాడు. కొంచెం కొంచెంగా జరిగాడు. హీరోయిన్ లేడీలా గెంతి, మనవాడు పులిలా దూకాడు. మళ్ళీ హీరోయిన్ లేడీలా గెంతి.
మిస్టర్ జగన్, సిగరెట్ తాకూడదని ట్రైన్ లో బోర్డు ఉంది తెలుసా?
Is it?
Yes.
Mister Appal Naidu, change the board.
Okay.
పొగ త్రాగరా. తాగుతా తాగుతా తాగుతా. ఆడవాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కి అర్థాలే వేరన్నారు. పబ్లిక్ లో మాట్లాడడం నీకు ప్రాబ్లం అని అనుకుంటే ప్రైవేట్ ప్లేస్ డిసైడ్ చేయనా?
AK-47 అనగానేమి పూర్తిగా వివరింపుడి.
ఏ కాంచనా AK, roll number 47 47, simple గా AK-47.
మెచ్చాను, ప్రేమతో తెచ్చాను, తినండ్రా.
Thank you, thank you.
చాలా టేస్టీగా ఉన్నాయి కదా.
ఇవి ఏ బ్రాండ్ బిస్కెట్లు?
కాలేజ్ బ్రాండ్ కుక్క బిస్కెట్స్.
మేరీ మజును మేరీ రాణి,
ఏంట్రా ఇలా గాల్లో తేలొచ్చావు?
నువ్వు నా ప్రేమను ఓకే అనే వరకు ఏలాడే పక్షిలా, చికోరి పక్షిలా, అక్కు పక్షిలా వస్తూనే ఉంటాను. నువ్వు నా కోసం పుట్టావు. నువ్వు మీ అమ్మ కడుపులో ఉండగానే నేను కసుక్కని కన్ను కొట్టాను. కింద జన్మలో నువ్వు అనార్కలి. నేనెవరో తెలుసా?
నేను డాన్స్ చేస్తుంటే నువ్వు తబలా వాయించేవాడివి.
చిచ్చి, నేను సలీం.
ఆహా, ఒరేయ్, అసలు నీకు విషయం తెలుసా?
తెలీదు.
నా పర్సనాలిటీకి నువ్వు అస్సలు మ్యాచ్ కావురా. నెమలి ఈకలో కుక్క పెన్లా ఉంటావురా.
నా నీ పాపిడిలో పప్పిడిలా ఉంటాను.
ఒక క్విజ్, ప్రేమంటే ఏంటి?
నేను నిన్ను చేసేది, నువ్వు నన్ను చేసుకోబోయేది.
పెళ్ళంటే ఏంటి? సపోజ్ ఒక గ్యాంగ్ నీ కళ్ళ ముందే నన్ను రేప్ చేస్తుంటే నువ్వేం చేస్తావు?
వాళ్ళని నేను ఎల్లుండి చేస్తాను. అబ్బో,
తమాషా కాదు, నన్ను రేప్ చేస్తుంటే నువ్వేం చేస్తావు?
ఏ భుయ్యా, ఏ భుషు, ఏ సైడ్ ప్లీజ్, ఏ ఘియా, ఏ భువా. రేపంత అయిన తర్వాత పోలీస్కి రిపోర్ట్ చేస్తా. అమ్మో,
ఏంటేంటి పోలీసులకు రిపోర్ట్ చేస్తావా? అంతేగాని నీ ప్రాణాలకు తెగించి మధ్యలో వచ్చి నా మానం కాపాడవా?
మధ్యలో ఆపితే పాపం విట్నెస్ గట్టిగా ఉండదు. అసలు చెప్పేది ఏంటంటే, అమ్మో, అయ్యో అయ్యో అయ్యో, కంచె.
నిన్ను.
ఇది AK-47 కాదు, AK-47.
Welcome newcomers to our college. Sorry for the break. నేను ఈ కాలేజ్ స్టూడెంట్ని. నా పేరు ప్రతివాద భయంకర సూర్యనారాయణ శర్మ. నేను 24 అవర్స్ భయంకరమైన డ్రింకర్ని. అందుకే ముందు ప్రతివాద భయంకర కట్, వెనక Narayana Sharma cut. Now I'm only Suri.
మనిషికి సిక్స్త్ సెన్స్ ఉంటుంది, కానీ తాగుబోతుకి సెవెంత్ సెన్స్ కూడా ఉంటుంది.
ఆ సెన్స్ వచ్చినప్పుడల్లా నేను కొన్ని విచిత్రాలు చెబుతుంటాను. మనందరం నిర్ఘాంతపోయే ఓ ప్రణయ సంఘటనకు ఈ ట్రైన్ శ్రీకారం చుట్టబోతుంది. బివేర్!